ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 29వ తారీఖు బుధవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూస్తే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, ఇన్ఫోసిస్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద బ్యాంక్స్ నుంచి కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఏడిఆర్స్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty pharma, energy, media top losers లిస్ట్లో ఉండగా realty, financial services, PSU banks, బ్యాంకుల్లో ఏంటంటే కొంత రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద ఒక 55-60% ఇండిసెస్ అన్నీ కూడా గ్రీన్లో అయితే పాజిటివ్గా బౌన్స్ అయినాయి అని చెప్పొచ్చు. గ్లోబల్గా ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే గ్లోబల్ మార్కెట్స్లో సౌత్ కొరియా టాప్ లూజర్లో ఉంది. Hong Kong, US 500, Europe and Dow Jones industrial average futures, China A50 futures కొద్దిగా నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. Germany, London, France, Asia market, Japan, Russia పాజిటివ్గా అయితే ఉన్నాయి. గ్లోబల్గా మనం చూసుకున్నట్లయితే కొద్దిగా పాజిటివ్ సెంటిమెంటు, అలా అని మరీ అగ్రెసివ్గా అయితే కనిపించట్లేదు, పర్లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. US 30 అంటే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న కంపెనీలను మనం పరిశీలించినట్టయితే ఇంటెల్, కోకోకోలా, హనీవెల్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. టాప్ గెయినర్స్లో సేల్స్ ఫోర్స్, యాపిల్, మైక్రోసాఫ్ట్, బోయింగ్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద US 30 కంపెనీల్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే నిన్నటి రోజున చైనా వాళ్ళ కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకునే హాలిడే ఉంది. ఇక డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ యూఎస్కి సంబంధించిన డేటా అయితే నెగిటివ్గా రావడం అనేది జరిగింది. సిబి కన్స్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా ఇది కూడా వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా నెగిటివ్గా రావడం అనేది జరిగింది. ఇక ఈరోజు మనకి యుఎస్డి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీకి సంబంధించిన డేటా అనేది సాయంత్రం 9 గంటలకు రావడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఇండియాకి సంబంధించిన క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే ఈ రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో చాలా స్టాక్స్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. CAMS, JSL, Maruti, SRF, Bajaj Finance, Ambuja Cement, KPI Tech, Indian Bank, Voltas, Tata Motors. So వీటిలో ఏంటంటే మనం మొమెంటం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదా వోల్టాలిటీ అనేది ఉండే అవకాశం ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే మంత్ ఎండింగ్ ఎక్స్పైరీ అనేది దగ్గరకు వచ్చింది కాబట్టి పెద్దగా బ్యాన్ లిస్ట్లో స్టాక్స్ ఏమీ కనిపించట్లేదు. ప్రీవియస్గా India Mart, Manappuram, MGL, Punjab National Bank అనేది బ్యాన్ లిస్ట్లో ఉండేవి, అవి బయటకు రావడం జరిగింది. అంటే వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఎటువంటి స్టాక్ కూడా బ్యాన్ లిస్ట్లో కనిపించట్లేదు. ఇక TVS Motor, Jubilant Food, Indian Bank, Bajaj Finserv, Godrej ప్రాపర్టీస్లో మనకి లాంగ్ బిల్డప్ అనేది కనిపిస్తూ ఉంది. Bank Nifty, Ambuja Cement, IRB, M&M, ఐఆర్ఎఫ్సిలో short covering అనేది కనిపిస్తూ ఉంది. Petronet, CDSL, JSW Energy, BSE, Federal బ్యాంక్లో షార్ట్ బిల్డప్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది కొన్ని స్టాక్స్లో అయితే కనిపిస్తుంది. Dixon, Sun Pharma, National Aluminium, Divi's Lab, Chambal Fertilizers. Friends, మనకి నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్న ఎన్బిఎఫ్సిస్ కానీ బ్యాంక్స్ అన్నీ కూడా దాదాపుగా గ్రీన్లో ఉండడానికి ప్రయత్నించాయి. ఎందుకంటే ఆర్బీఐ అనేది లిక్విడిటీ బూస్ట్ అనేది అనౌన్స్ చేసింది కాబట్టి టాప్ లూజర్స్ లిస్టులోకి సన్ఫార్మా, హిందాల్కో, బ్రిటానియా, గ్రాసిమ్ ఇలా కొన్ని స్టాక్స్ అయితే రావడం జరిగింది. టోటల్గా పొజిషన్స్ ఎలా ఉన్నాయి based on the open interest and price అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్స్ ఏమో 37% చూపిస్తుంది, షార్ట్ 33% అనేది చూపిస్తుంది, significant long 12%, significant shorts 16%. So ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే స్టిల్ కొద్దిగా బేరిష్ వ్యూ ఉంది, బట్ అగైన్ ఏంటంటే కొద్దిగా బౌన్స్ అనేది జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ఏంటంటే మనకి స్లైడ్ గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ప్రకారం మనకి ఏంటంటే లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే మార్కెట్ ఇక్కడ నుంచి కూడా పైకి వెళుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ పార్టిసిపెంట్స్ ఏంటంటే పొజిషన్స్ అనేది బిల్డప్ చేస్తూ ఉన్నారు. ఎఫ్ఐఎస్ విషయానికి వచ్చేసరికి పార్టిసిపెంట్ వైజ్ డేటాలో వీళ్ళు స్టాక్ ఫీచర్స్, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం సెల్లింగ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ప్రొపరైటరీ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ విషయానికి వచ్చేసరికి పెద్దగా పార్టిసిపేట్ చేయట్లేదు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో అయితే సెల్లింగ్ చేస్తున్నారు. ప్రాబ్లీ డిఐఎస్ ఏంటంటే హెడ్జింగ్ పర్పస్ అనేది స్టాక్ ఫీచర్స్ని సెల్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కంటిన్యూస్గా స్టాక్స్ అనేది బై చేస్తూ ఉన్నారు కాబట్టి ఒకవేళ కిందకు వెళ్తే ఈ యొక్క ఫ్యూచర్స్ సెల్లింగ్ చేయడం ద్వారా కొద్దిగా హెడ్జ్ ఉంటుంది కాబట్టి. మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 4,921 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 6,814 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. అయినప్పటికీ డిఐఎస్ అయితే కంప్లీట్గా అబ్జార్బ్ చేసుకుంటున్నారు. బడ్జెట్ దగ్గరకు వస్తుంది, అయితే ఈసారి కొద్దిగా అగ్రెసివ్గా డిఐఎస్ బయింగ్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున మనకేమైందంటే సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళి లాస్ట్ మూమెంట్లో ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగినట్టు తెలుస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఈ లో అనేది బ్రేక్అవుట్ అవ్వలేదు. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ రౌండ్ నెంబర్ కూడా కనిపిస్తుంది 23,000 లెవెల్ అనేది. సో ప్రస్తుతానికి మనం కొద్దిగా బుల్లిష్ మూమెంట్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం వాచ్ చేయాల్సింది 23,000 లెవెల్ అనేది సపోర్ట్ అనమాట. రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి 23,270, దాని తర్వాత 357 అనేది అప్ సైడ్ కనిపిస్తూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ఎక్స్పైరీ ఉంది, అయినప్పటికి కూడా ఏంటంటే మార్కెట్ మంచి మూమెంట్లో కదలాడింది. దాని తర్వాత 61.8 రిట్రేస్మెంట్ లెవెల్ దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంటూ ఉంది. ఎనీహౌ 75,772 అనేది సెన్సెక్స్లో ఉన్న ఇమీడియట్ సపోర్టు, 76,934 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. బ్యాంక్ నిఫ్టీలో కూడా అంతే ఫ్రెండ్స్, లాస్ట్ మూమెంట్లో ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ప్రస్తుతానికి మనకి 49,246 అనేది ఒక మోస్తరు రెసిస్టెన్స్, 48,782 అనేది సిగ్నిఫికెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే 0.34% రైజ్ అయింది. ఎనీహౌ వోలటాలిటీ అనేది ఫ్లాట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. Dow Jones industrial average futures అయితే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో ఆల్మోస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ని అప్రోచ్ అవుతూ ఉంది. అండ్ డాలర్ ఇండెక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే కొద్దిగా వీక్ అవుతుంది. అఫ్కోర్స్ కొద్దిగా బౌన్స్ జరిగింది కానీ సో ప్రాబ్లీ షార్ట్ టర్మ్లో డౌన్ ట్రెండ్ ఏదైనా కంటిన్యూ చేయొచ్చేమో చూద్దాం. అండ్ నిఫ్టీ 50 అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున డోజీ అనేది ఫార్మేషన్ జరిగింది. దీని అర్థం ఏంటంటే మార్కెట్లో ఇండెసిషన్ ఉంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. పైకి వెళ్తేనే సెల్లర్స్ ఉన్నారు, కిందకు వెళ్తేనే సపోర్ట్ అనేది బయర్స్ ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా ఈ యొక్క ఆర్బీఐ గైడ్ లైన్స్ వల్ల ఏంటంటే పాజిటివ్ సెంటిమెంట్తో అయితే మూవ్ అవుతుంది. ప్రస్తుతానికి మేజర్గా 649,650 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఒక ఫాలింగ్ వెడ్జ్ లాగా అన్నిట్లో కూడా ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంది. సో అందుకని టెక్నికల్గా ఏదైనా బ్రేక్అవుట్ జరిగితే కూడా మనకు కన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి గిఫ్ట్ నిఫ్టీ అయితే ఓపెన్ అయింది. మనం చూస్తున్న సమయానికి ఏంటంటే 41 పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇక ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. ఇది చూడండి, ఇక్కడ క్లోజ్ అయింది. అంతకుముందు డైరెక్ట్గా గ్యాప్ అప్ జరిగింది. గ్యాప్ అప్ జరిగి పైన క్లోజ్ అయింది. ఈసారి మళ్ళీ గ్యాప్ అప్ అయింది. సో షార్ట్ టర్మ్లో కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతున్నట్టు మనకు అర్థమవుతుంది. బట్ ఈరోజు గ్యాప్ అప్ జరిగిన తర్వాత కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. 23,030 దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతూ ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 22,980 దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయింది. So friends based on the GIFT Nifty ఏంటంటే మనకి గ్యాప్ అప్ అయితే జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి, వీటిల్లో మనం మొమెంటం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. Bajaj Auto, Mahindra Finance, Suzlon, JSW Energy, GMR Airport, BHEL, Ami Organics, Colgate, Denta Waters, PDS in focus అనమాట ఈరోజు మనం చేయాల్సింది. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ నిఫ్టీ బ్యాంక్ అనేది డైలీలో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో ఏంటంటే ఆ సెల్లింగ్ ప్రెషర్ అనేది కొద్దిగా కూల్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీ 50 డైలీలో కావచ్చు, లోవర్లో కావచ్చు, స్టిల్ ఏంటంటే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. గిఫ్ట్ నిఫ్టీ బట్టి మనం చూసినట్టయితే గ్యాప్ అప్ జరిగే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. నిన్నటి రోజున మార్కెట్ యొక్క కండిషన్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ అంతా కూడా ర్యాలీ చేసింది. బట్ లాస్ట్ మూమెంట్లో ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. సో ప్రాబబ్లీ అదే ట్రెండ్ ఈరోజు కూడా కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనం ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకుంటే రిస్క్ రివార్డ్ బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా ఉందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ధన్యవాదాలు.